జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేట దొంగ మల్లన్న జాతరలో సరైన వసతులు లేక ఇబ్బంది పడుతున్న భక్తులు. దేవాలయానికి వచ్చే భక్తుల ద్వారా టెండర్ల పేరిట డబ్బులు వసూలు చేస్తున్నారు. దర్శనానికి వెళ్ళిన భక్తులకు తగి తాగనికి నీరు, బోనం వండుకోనికి ఉండడానికి నీడ లేక ఇబ్బంది పడుతున్నారని, లైన్లో గంటల కొద్దీ నిల్చున్న భక్తులకు నీరు లేక అనుమతించక వీఐపీల పాస్లంటూ, రికమెండేషన్ పాస్లంటూ భక్తులను ఇబ్బంది చేస్తున్నారు అని, బయటకు వెళ్ళే లైన్ నుండి రికమెండేషన్ అంటూ ఆలయంలోకి వెళ్తున్నారు అని అన్నారు. దేవాలయంలో పోలీస్ సిబ్బంది లేక వాలంటీర్లుగా చేస్తున్న స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అని అన్నారు.
ఏమైందమ్మా, ఏమైంది? ఏ, మీ టికెట్ తీసుకొని వచ్చారా? ఏది మీ టికెట్? ఏది టికెట్ అడిచారు? వీళ్ళు వాళ్ళు అందరూ, వీళ్ళందరూ వాళ్ళు ఏ పాసులు టికెట్లు ఏం లేవా? ఏం పాసు?
టికెట్ టికెట్ టికెట్. మల్లన్నపేట గుడిలో ఎస్పీసీ వాలంటీర్గా ఉన్నాను. ఎగ్జిట్ డోర్ కాడ ఉన్నాను. ఎస్ ఎస్ఐసును సర్పంచులు విఐపి పాస్ అనుకుంటే ఎగ్జిట్ డోర్ నుంచి వెళ్ళి తీసుకొస్తుర్రు. భక్తులకు బాగా ఇబ్బంది అవుతుంది. పోలీస్ సిబ్బందులు ఎవరు లేరు, మేమే చూసుకుంటున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం S N Telugu news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.